సో మరోవైపు చూసినట్లయితే విశాఖ వాసులు కూడా భోగి సెలబ్రేషన్స్ ని స్టార్ట్ చేశారు. ఉదయాన్నే లేచి భోగి మంటలు వేస్తూ ఆ భోగి చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ ఆటపాటలతో ఎంతో ఉత్సాహంగా గడుపుతున్నారు. 3 రోజుల పండగలో భోగి పండగ ఈరోజు భోగి వేడుకల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ భోగి వేడుకల్లో పాల్గొనడం జరుగుతుంది. విశాఖలో భోగి సెలబ్రేషన్స్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్.
సాంస్కృతిక సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ కుటుంబ సభ్యులందరితో కలిసి సంక్రాంతి సంబరాలు అయితే విశాఖలో అంబరాన్ని అంటే అని చెప్పుకోవచ్చు. సంక్రాంతి పండుగలో భాగంగా మొదటి పండుగైన భోగి మంటల పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. మొత్తం మీద చూసుకోవచ్చు, అంటే తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ తెలిసే విధంగా దానికి పెద్దపీట వేస్తూ ఈ భోగి సంబరాలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. విశాఖ స్పోర్ట్స్ పార్క్ ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా భోగి మంట వేసి ఆ భోగి మంట చుట్టూ కూడా తిరుగుతూ ఉన్న పరిస్థితిని అయితే మనకి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి మనతో పాటు నిర్వాహకులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా జరుపుకుంటున్నారు ఈ సంక్రాంతి పండుగ?
నేను సనపల వరప్రసాద్ అండి, మురళీనగర్ వైశాఖి స్పోర్ట్స్ పార్క్ ప్రెసిడెంట్ని. ఈరోజు విశాఖపట్నంలోనే వైశాఖి స్పోర్ట్స్ పార్క్ పోస్ట్ లొకాలిటీకి సంబంధించింది. ముఖ్యంగా భోగి సంబరాలు పల్లెటూరు వాతావరణంలో ఎక్కువ బాగా జరుగుతాయి. అలాంటిది మురళీనగర్ పోస్ట్ లొకాలిటీ భోగికి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి చాలా ఊర్లు వెళ్ళవలసింది. అంటే తెలంగాణ నుంచి ఏపీకి ఎలాగైతే వస్తారో అలాగే విశాఖపట్నం నుంచి మురళీనగర్లో చాలామంది ఈస్ట్ గోదావరి, భీమవరం ఆ సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ భోగి చేసుకున్న తర్వాతే అక్కడికి వెళ్ళడం ఆనవాయితీ అండి. ఇక్కడ మేము పలు సాంస్కృతిక కార్యక్రమం, తప్పిడిగుళ్ళు, సాముగరడి, సేవగరడి, కోడి మామూలుగా పందాల టైపులో అలాగా అన్ని కార్యక్రమాలు కూడా పిల్లలకి భోగి పళ్ళు వేయడం, ఈ కార్యక్రమాలు అన్నీ పెట్టడం జరిగిందండి. దానికి తోడు అల్పాహార విందు కూడా ఏర్పాటు చేయడం ఉంది. ప్రజలు మాత్రం సుమారు 1500 మంది దాటి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎవరు వెళ్ళకండి, ఈ కార్యక్రమం చూసే అందరూ వెళ్తారు. అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్, ఎట్లా జరుపుకుంటున్నారు పండుగ?
ఎట్లాగంటే చాలా చాలా బాగా జరుగుతుంది. మన వైశాఖి స్పోర్ట్స్ పార్క్లో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగుంది. ఎందుకంటే ఈ అరేంజ్మెంట్స్, welcome boards, entry 3 gates ఉన్నాయి. 3 గేట్స్ కూడా మేము welcome gates పెట్టాము. ఇన్విటేషన్ అందరికీ చాలామందికి, చాలా గెస్ట్స్ చాలామంది, హై డిగ్నిటరీస్ కూడా వస్తున్నారు. చాలా సక్సెస్ అవుతుంది, చాలా బాగుంది కూడా.
సార్, భోగి పండుగ అంటే సంక్రాంతి పండుగ అంటేనే ఎక్కడెక్కడి నుంచో చుట్టాలు అంతా కూడా వచ్చి జరుపుకుంటూ ఉంటుంది. కుటుంబ సభ్యులందరితో కలిసి మనం జరుపుకుంటూ ఉంటున్నాం. ఈ రోజు ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ భోగి శుభాకాంక్షలు అండి.
ఇక్కడ మా మురళీనగర్ వైశాఖి స్పోర్ట్స్ పార్క్లో అతి ఘనంగా మేము జరుపుతాం. ఇక్కడ అన్నీ కూడా పల్లెటూరుకు సంబంధించిన కార్యక్రమాన్ని చేయడం వల్ల ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడే ఉండి ఇక్కడ భోగి పండుగ జరుపుకొని ఎవరైనా బయట వెళ్తారు కానీ వెళ్ళరు. ఎందుకంటే ఇంత చక్కని కార్యక్రమాలు ఇక్కడ గంగిరెద్దులు కానీ, అలాగే పులివేషాలు, తప్పిడిగుళ్ళు, సాముగరడి, శామగరడి ఇలాంటి మంచి పల్లెటూరు జానపద నృత్యాలు ఇవన్నీ కూడా ఇక్కడ జరిపిస్తాం కాబట్టి అందరూ ఇక్కడ చేసి చాలా ఎంతో ఆనందపడి ఎంజాయ్ చేసిన తర్వాతే పండగలకు ఎవరైనా ఊర్లు వెళ్తారో అంతవరకు కూడా ఇక్కడ ఉండి చేస్తారు. మేము అంత ఘనంగా చేస్తున్నాం. అన్ని కార్యక్రమాలు చేస్తూ అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేస్తున్నాం.
సార్, మీరు చెప్పండి, అంటే చాలా మట్టుకు కూడా మనకి పల్లెటూర్లకి ఎక్కువగా వెళ్తూ ఉంటారు, కానీ అలాంటిది పల్లె వాతావరణాన్ని ఇక్కడ సృష్టించి చేస్తూ ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
Thank you.
అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా ఈ పార్కులో గత 2 దశాబ్దాలుగా కంటిన్యూ సాంప్రదాయం ఫాలో అవుతున్నాం. ఎందుకంటే గ్రామస్తులు వెళ్ళే ముందు ఇక్కడ ముందు చూసి తర్వాత గ్రామానికి వెళ్తున్నాం. ఎందుకంటే మన కల్చరు అలా కంటిన్యూ ఉంటుందని మనకి నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక అలవాటు అంటూ క్రియేట్ చేయడం కోసమే మేము బాగా జరుపుకుంటున్నామండి. ఈ కార్యక్రమం చాలా అంగవైభవంగా జరుగుతుంటుంది. అందరూ ఇది వీక్షించిన తర్వాతే వాళ్ళ ఊళ్ళు ఇల్లు అంటికి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ చాలా 2000 మంది వరకు ఇంచుమించు పార్టిసిపేషన్ ఉంటుందండి. వాళ్ళకి తగిన సదుపాయాలు కూడా అన్నీ జరపడం జరుగుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మంచి సో అందుకు జనాలు మాత్రం ముందు చూసుకునే వాళ్ళ ఊరు కూడా వెళ్ళడం జరుగుతుంది. Thank you.
ఇది భావితరాలకు సైతం కూడా సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పే విధంగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు భోగి పంట నేపథ్యంలో సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ పెద్ద ఎత్తున అయితే సంబరాలు నిర్వహిస్తూ ఉన్న పరిస్థితిని అయితే మనం స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కుటుంబ సభ్యులందరితో కలిసి ఇక్కడ నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి అయితే మనం కనిపిస్తూ ఉంది. ఇట్లు హరిదాసు పాటలు ఏమైతేనేమి కానీ, గంగిరెద్దు వేషాలు అయితేనేమి కానీ, పులి వేషాలు, అలాగే తప్పిడిగుళ్ళు, అంటే ఉత్తరాంధ్రకు సంబంధించిన ఏవైతే నృత్యాలు ఉంటాయో వాటిలన్నింటిని కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మిళితం చేశారు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ అంతా కూడా పెద్ద ఎత్తున అయితే సంక్రాంతి సంబరాలు అనేవి నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైనప్పటికీ ఇక్కడ భోగి పంట ఏదైతే భోగి మంట వేసిన తరువాత ఇక్కడ భోగి సంబరాలు చేసిన తర్వాత ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్తామంటూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. భావితరాలకు సైతం కూడా తెలిసే విధంగా ప్రతి ఏటా కూడా ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్న పరిస్థితి ఉంది.
Thank you George.